హలో నమస్తే, నా పేరు హర్ష. మీరు చూస్తున్నారు one and only Vanshi YouTube channel. ఈరోజు లంచ్ బాక్స్కి ఏమేం కర్రీస్ చేశాను, ఏం స్నాక్స్ పెట్టానో చూద్దాం. ఇదైతే వైట్ రైస్ అనమాట. దీనిలో ఆల్రెడీ నెయ్యి వేసి కలిపి పెట్టేస్తాను. కర్డ్ రైస్ కర్డ్ రైస్ అయితే కొంచెం గట్టిగానే కలుపుతాను. తినే టైంలో కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకుంటారనమాట. దీన్ని ఇప్పుడు క్లోజ్ చేసేద్దాము. ఇది వచ్చేసి ఈరోజు దొండకాయ ఫ్రై చేశాను. దొండకాయ ఫ్రై పెట్టాను అనమాట. కర్రీ ఎప్పుడు నేను సపరేట్గానే పెట్టుకుంటాను. ఇప్పుడు మనం ఏం స్నాక్స్ చేసుకున్నామో చూద్దాం. వచ్చేసి జామకాయ అనమాట. మ్యాక్సిమం ఒక ఫ్రూట్ పెట్టడానికి ట్రై చేస్తాను స్నాక్ బాక్స్లో. జంక్ ఫుడ్ ఎటు పెట్ట పెడతాం కదా. ఇది వచ్చేసి చాక్లెట్ కప్ కేక్స్. ఇవేమో ఆలూ చిప్స్. మా అమ్మాయి అయితే ఆలూ చిప్స్ ఒకటి, కప్ కేక్స్ ఒకటి మాత్రం త్వరగా ఫినిష్ చేస్తుంది. జామకాయ ఏమో కొంచెం లేట్గా తింటుంది అనమాట, బాగా ఆకలి అయితేనో అట్లా. ఇప్పుడు లంచ్ బ్యాగ్లో పెట్టేద్దాం. లంచ్ బాక్స్ పెట్టేద్దాం ఫస్ట్. ఆఫ్టర్ అయితే కర్రీ బాక్స్ పెట్టేద్దాం. తర్వాత స్నాక్స్. ఇప్పుడు మనం నాప్కిన్ కూడా పెట్టేసుకుందాం. స్పూన్ని ఇట్లా నాప్కిన్లో ఫోల్డ్ చేసి పెడితే డస్ట్ ఏమవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు బ్యాగ్ క్లోజ్ చేసేద్దాం. ఇది అనమాట ఈరోజు లంచ్ బ్యాగ్. వాటర్ బాటిల్ ఏమో స్కూల్ బ్యాగ్లో పెట్టేద్దాం. Thank you thank you so much for watching. Please subscribe my channel.